ఎస్ ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్యకు హైదరాబాద్ లో బ్యూటీషియన్ శిరీష మరణానికి లింక్ ఉందా? అసలు ఈ కేసుపై పోలీసులు ఏమంటున్నారు? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, చెప్పండి, రెండు కేసులకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందా?
ప్రతిభ, ప్రస్తుతము రాజీవ్తో పాటు అతని స్నేహితుడు కిషోర్ శ్రవణ్ ఇద్దరిని కూడా ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీసులు విచారించారు. అర్ధరాత్రి వరకు కూడా టాస్క్ ఫోర్స్ డీసీపీ ఆధ్వర్యంలో వీళ్ళిద్దరిని కూడా విచారించడం జరిగింది. ప్రధానంగా ఆత్మహత్య చేసుకుందని చెప్తున్న శిరీష ఆత్మహత్య చేసుకుంటే దానికి గల కారణాలు ఏంటి, ఒకవేళ ఆమె ఒంటిపైన గాయాలు ఉన్నాయని చెప్తున్నారు. ముందుగా ఆత్మహత్య అని చెప్పి అనుకున్నప్పటికీ ఆమె ఒంటిపైన గాయాలు ఉండడంతో ఒక్కసారిగా అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆమె భర్త సతీష్ చంద్ర కూడా తన భార్య శిరీష ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు అంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమె ఒంటిపైన గాయాలు ఉన్నాయి, గాయాలు ఎందుకు వచ్చాయి, ఎవరైనా ఆమెను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారా అన్న కోణంలో కూడా బంజారాహిల్స్ పోలీసులకు అతను ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో పోలీసులు మిస్సింగ్ అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఒకవైపు ఉంది. మరొక వైపు ఎస్ ఐ ప్రభాకర్ రెడ్డి, కుకునూరుపల్లికి సంబంధించిన ఎస్ ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడం, ఆ ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఒక్కసారిగా ఈ శిరీష అనుమానాస్పద మృతి, ఈ రెండు లింకులు ఒక్కసారిగా కలవడంతో కేసు మొత్తం కీలకంగా మారిపోయింది. ఈ కేసులో మొత్తం కీలకంగా ఉన్న వ్యక్తి మాత్రం రాజీవ్. రాజీవ్తో పాటు అతని స్నేహితుడు ఇద్దరు కలిసే కుకునూరుపల్లికి సోమవారం నాడు రాత్రికి వెళ్లారు అనేది వాళ్ళ సెల్ టవర్ లొకేషన్ ద్వారా పోలీసులు ట్రేస్ అవుట్ చేశారు. అలాగే సోమవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల ప్రాంతంలో తన భర్తకు శిరీష ఫోన్ చేసి తాను ఆలస్యంగా వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత రెండు గంటల ప్రాంతంలో ఇంటికి రాకపోవడంతో ఒకసారి ఆమెని ఫోన్లో తెలుసుకోవడం జరిగింది. ఆమె ఫోన్లో నగరం నుండి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో తాను ఉన్నట్లు ఒక లొకేషన్, వాట్సాప్లో లొకేషన్ సంబంధించిన లొకేషన్ కూడా ఆమె పంపించినట్లుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఆమె డెబ్బై కిలోమీటర్ల దూరం వెళ్ళింది అంటే ఖచ్చితంగా కుకునూరుపల్లికి వెళ్ళినట్లు కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కుకునూరుపల్లికి వెళ్ళడానికి గల కారణం రాజీవ్కి సంబంధించిన స్నేహితుడు శ్రవణ్, శ్రవణ్కి ప్రభాకర్ రెడ్డి పరిచయం ఉండడం, అంతకు ముందు కూడా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసింది రాజీవ్ స్నేహితురాలు తేజస్విని. శిరీషతోటి ఉన్న వివాదం కారణంగా ఆమె ఫోన్ చేయడం, దాన్ని పరిష్కరించేందుకు కూడా ప్రభాకర్ రెడ్డిని వాళ్ళు సహాయం కోరినట్లు కూడా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఈ మొత్తం ఒకవైపు దర్యాప్తు కొనసాగుతుండగానే ఎస్ ఐ ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడంతో ఒకసారిగా పూర్తిగా సంఘటన మొత్తం కూడా, కేసు దర్యాప్తు మొత్తం కూడా పూర్తిగా మారిపోయింది. శిరీషది ఆత్మహత్యన హత్య అన్నది ఒక దానిపై దర్యాప్తు చేస్తున్న సమయంలో ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకోవడం, సోమవారం రాత్రి వీళ్ళు కుకునూరుపల్లికి వెళ్ళడం, ఎస్ ఐ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోనే వాళ్ళు ఉండడం, అక్కడ రాజీవ్ శిరీషను కొట్టాడని ఒకవైపు తెలుస్తుండడం, ఈ మొత్తం పోలీసులు దర్యాప్తులో భాగంగా సేకరిస్తున్నారు. అలాగే శిరీష ఉదయం మంగళవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో వాళ్ళు కుకునూరుపల్లి నుండి తిరిగి హైదరాబాద్కు వచ్చారు. వాళ్ళ ఫోటోగ్రఫీ, ఆర్జే ఫోటోగ్రఫీ కొనసాగుతున్న షేక్పేట్లోని రాక్ సైడ్ అపార్ట్మెంట్లోకి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆమె నాలుగు గంటల ప్రాంతంలో ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా డయల్ హండ్రెడ్కి రాజీవ్ ఫోన్ చేయడం జరిగింది. ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో అంటే సుమారు తొమ్మిది గంటల నుండి మొదలు పెడితే తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఏం జరిగింది అనేది మొత్తం సమాచారం చెప్పాల్సిన వ్యక్తి రాజీవ్తో పాటు అతని స్నేహితుడు శ్రవణ్. ఒకవైపు ప్రభాకర్ రెడ్డికి ఎందుకు లింకు ఉంది అన్న కోణంలో, అలాగే అతను ఆత్మహత్యకు గల కారణం ఒకవైపు, అలాగే శిరీష చనిపోవడానికి గల కారణం, ఒకవేళ ఆమె పైన ఏదైనా అఘాయిత్యానికి పాల్పడి ఉండడం, అది ఎక్కడ వెలుగులోకి వస్తుందన్న కోణంలో ఆమెను హత్య చేసి ఉంటారా అన్న కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే సోమవారం నాడు రాత్రి వాళ్ళు కుకునూరుపల్లికి వెళ్ళిన వాహనం, బ్లాక్ కలర్లో ఉన్న ఎండివర్ వాహనాన్ని కూడా బంజారాహిల్స్ పోలీసులు కొద్దిసేపటి క్రితమే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ సెల్ టవర్కి సంబంధ సెల్ ఫోన్ సంబంధించిన సిగ్నల్స్ మొత్తం కూడా ఎక్కడికక్కడ ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నుండి తెల్లారుజామున నాలుగు గంటల వరకు వాళ్ళు ఏ ఏ ఏరియాలో ఉన్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళారన్న పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు సెల్ టవర్ లొకేషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. మరికొద్ది సేపట్లో ఈ కేసుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని పోలీసులు మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశం కనబడుతుంది. ఈ కేసులో అర్ధరాత్రి వరకు కూడా ఇప్పటికే టాస్క్ ఫోర్స్ పోలీసులు కేసును రాజీవ్, శ్రవణ్ల నుండి పూర్తి స్థాయిలో వివరాలు సేకరించారు. అలాగే శిరీష చనిపోయిన తర్వాత ఆమెకు పోస్ట్ మార్టం నిర్వహించారు వైద్యులు. ఆ పోస్ట్ మార్టం నిర్వహించే క్రమంలో కూడా ఒక వ్యక్తి తాను ఇన్స్పెక్టర్ కొడుకునంటూ కూడా ఉస్మానియా గాంధీ ఎక్కడైతే ఆమె పోస్ట్ మార్టం నిర్వహించారో అక్కడి వైద్యుల వద్దకు వెళ్ళి తాను ఇన్స్పెక్టర్ కొడుకునంటూ కూడా అక్కడ హడావుడి చేశాడు. పోస్ట్ మార్టం త్వరగా కానిచ్చి ఊరికి పంపించే విధంగా అతను తొందర తొందర తొందరగా పనులు చేయించాడు అనేది పోలీసులు విచారణలో కూడా తెలిసారు. ఆ వ్యక్తి ఎవరు అన్న దానిపైన కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. మొత్తం రాజీవ్ మాత్రం చాలా చాకచక్యంగా ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో ఉన్నాడు అనేది పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించారు. అయితే అతన్ని సాక్షిగా ఉంచుతారా, నిందితుడిగా ఉంచుతారా అనేది బంజారా హిల్స్ పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంది. Pratibha.
Right, thank you Radhakrishna. Break తీసుకుందాం, స్టే ట్యూన్డ్.